అయ్యా, ఈ నియోజకవర్గాన్ని ఒక్కసారి మీరు పరిశీలించండి, ఒక్కసారి మీరు సర్వే చేయించండి. సర్వేలో బాగుంటేనే మాకు సీటు కేటాయించండి. ఇవాళ అందరూ సైకిల్ గుర్తుకు అలవాటు పడ్డారు కాబట్టి పునఃపరిశీలించి ఈ సీటుని నాకే కాదు, తెలుగుదేశం పార్టీ ఏ అభ్యర్థికి ఇచ్చినా గెలిపించడం కోసం ఒక్కసారి మళ్ళీ మీరు ఆలోచన చేయండి. ఈ పత్రికల ద్వారా సభాముఖంగా కోరుకుంటున్నాను.
నిస్వార్థంగా పనిచేశాను, నియోజకవర్గంలో ప్రజల మనసు గెలుచుకున్నాను, గెలిచే సీటును వదులుకోవడం సరికాదని చెప్పాను. పార్టీ అధినేత చంద్రబాబు రీసర్వే చేయిస్తామన్నారు. సీటు వచ్చినా రాకపోయినా కార్యకర్తలకు అండగా ఉంటాను, పార్టీ మారేది లేదు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం ఖాయం, నియోజకవర్గంలో దేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని టీడీపీ యలమంచిలి ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ప్రగడ నాగేశ్వరరావుకి టికెట్ కేటాయించకపోవడంపై వివిధ మండల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రగడకి సానుభూతి ఉంది. ఉమ్మడి జిల్లాలో యలమంచిలి గెలిచే సీటుగా సర్వేలు చెబుతున్నాయి. పొత్తులో భాగంగా జనసేన కేటాయించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రగడ నాగేశ్వరరావు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రలోభాలకు లోను కాకండి, పార్టీ కట్టుబడి పనిచేద్దామని చెప్పారు. సీటు కేటాయింపులో స్పష్టత లేకుండా జనసేన నాయకులు హడావడి చేస్తున్నారు. టీడీపీ నాయకుల వద్ద టపాసు కాల్చినట్టుగా తెలిసింది. అత్యుత్సాహాన్ని పక్కన పెట్టి పద్ధతి మార్చుకోవాలని ఆయన హెచ్చరించారు. తాను ఎట్టి పరిస్థితుల్లో పార్టీని వదిలేది లేదని స్పష్టం చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. సమావేశంలో ప్రగడ నాగేశ్వరరావు, రాజన్ రమేష్ కుమార్లు మాట్లాడుతున్నారు. చూడండి.
మన పార్టీ వాళ్ళకి ఫోన్లు చేసి మన పార్టీ వాళ్ళ పార్టీ మారమని అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఆశలు చూపించి ఈ తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేద్దామని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీరు చాలామంది అనుకోవచ్చు చాలా వదంతులు వస్తున్నాయి, దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది. ఇంకా సీట్లు రాకపోయినా, ఇంకా సీట్లు పైన రాకపోయినా కొంతమంది నాయకుల ప్రవర్తన వల్ల కొంతమంది పార్టీ విడిపోయే పరిస్థితి కూడా తెస్తున్నారు. దాన్ని మీరు ఆలోచన చేయండి. మీకు నేను ఒకటే ఉదయం చూస్తున్నాను, ఒక్కొక్క టైం ఒక్కొక్కరికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. మన నాయకులు అనేవాడు సీఎం అవుతే ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా మనమే చేసుకొని మనమే రాజు. ఇక్కడ నేను పదవులు అనుకున్న పదవులు కోల్పోవచ్చు, లేదా ఇంకా టైం ఉంది కానీ రావచ్చు. కానీ మీ తాలూకా దిశ దశలు, మీ తాలూకా గ్రామ ప్రాంతంలో పదవులు, ఆ విధంగా గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, ఇవన్నీ చేసే బాధ్యత ఈ వేదిక మీద ఉన్న నాయకులు కానీ నేను కానీ తీసుకుంటాం. కాబట్టి చాలా నాకు చిన్న బాధ అనిపిస్తుంది. ఇవాళ రెండే పార్టీలు కలిసి వెళ్దాం అనుకున్నాం, కానీ సీటు వచ్చిందని ఇంకా ప్రకటించక ముందే వాళ్ళు మన నాయకుల ఇంటి మీద మందుగుండు కాల్చడం, బాంబులు కాల్చడం, రూపాలు వేయడం, ఎవరైనా ప్రవర్తన వల్ల మన వాళ్ళు చాలా మంది చాలా బాధపడుతున్నారు. మన ఇంటి ముందు, మన పార్టీ ఇంటి ముందే వాళ్ళు మందుగుండు కాలుస్తున్నారంటే మన ఓట్లు కావాలా వద్దని అడుగుతారని సభాముఖంగా. మరి పొత్తులో భాగంగా ఒక నియోజకవర్గం వల్ల మిగతా నియోజకవర్గాన్ని సెట్ చేసుకోవాలా, దాని తగ్గ ఫలితం నేను చూపిస్తానని కూడా చెప్తే మళ్ళా ఆయన పునరాలోచన చేశారు. మళ్ళా నేను సర్వే పంపిస్తున్నాను. ఓ సర్వేలు అయితే ఇక్కడ పార్టీ గెలదు, మన పార్టీ అయితే గెలిస్తే కూడా వచ్చింది. నేను మళ్ళా మనతో కలిసి ఉన్న పార్టీని కూడా, మనతో భాగస్వామి ఉన్న పార్టీని కూడా సర్వే చేసుకోమన్నాను. ఆ సర్వేలో ఏమైనా మీకు బాగుంటే మీ సీటు వదులుతాం, లేదా మాకు బాగుంటే మీ సీటు వదిలి కూడా మన ఆది నాయకులు జాతీయ అధ్యక్షులు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు తెలుసు, నాకు వచ్చిన మిత్రులందరూ వెనక్కి వెళ్ళిపోయారు. నేను మాత్రం పార్టీ కట్టుబడి ఉన్నాను. మిత్రులందరూ సహకారంతో విభేదాలు లేకుండా నడిపాం. ఈరోజు కూడా అందరూ కూడా గ్రామాల్లో కూడా నా మీద ఎంతో అభిమానం ఉంచారు. ఇవాళ సర్వేలు బాగున్నాయంటే నాకు సీట్ వస్తుంది అని అంటే దానికి అంతటి కారణం నా చరిత్ర కాదు, మీ అందరి చరిత్ర. దాన్ని మాకు కూడా ఉండాలి కాబట్టి ఏదేమైనా సరే నేను కార్యకర్తలకి అండగా ఉంటాను, ధైర్యంగా ఉంటాను.
ఉంది. అన్ని సర్వేలు చెప్తున్నాయి. వేళ బీజేపీ, జనసేన, టీడీపీ కలిసిన తర్వాత సుమారు 20 సీట్లు 20 సీట్లు వేళ ఈ కూటమి గెలుస్తుందని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఒక్క ఇందులో మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మనం యలమంచిలి నియోజకవర్గం గ్యారంటీగా గెలిచే సీట్ని మనం ఈవేళ అవతల వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాం, భయం వేస్తూ ఉంది. అందువల్ల అప్పుడే అవతల నాయకులు ఫోన్ చేస్తా ఉన్నారు మనకి. వాళ్ళు వైసీపీ నాయకులు అయితే ఒక అవగాహనకు వచ్చేసారు, తెలుగుదేశం లేదు కదా మనం ఈజీగా గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ఒక ఆలోచన వచ్చింది. అయినప్పటికీ ఏం పర్లేదు, ఎందుకంటే మళ్ళీ ఒకసారి ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు సీట్ పోవడానికి ఇష్టపడరు కాబట్టి ఈ సీట్ని మరి ఆయన ఇంకో దగ్గర మార్చుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ విషయాన్ని పునఃపరిశీలిద్దామని చెప్పేసి మరొకసారి కోరుతా ఉన్నాం.